తీసుకురావాలి. ఈ అంశాన్ని చూసిన తర్వాత ఎవరైనా మాట్లాడతాం, ఏమంటాం? ఎవడి పాలయ్యిందిరో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana అన్నప్పుడు రంజిత్ అన్న అట్లద్దే, Telangana ఉద్యమంలో లేనోడు ఏలుతున్నాడు, Telangana రాష్ట్రం గురించి తెలివనోడు పరిపాలిస్తున్నాడు, పరిపాలన వ్యవస్థ గట్లనే ఉన్నదనేది ఊళ్ళల్లో గ్రామాలలో నాలుగు దార్ల కాడ ఊకొని మాట్లాడుకుంటున్నారట ముచ్చట్లు. ఇది ప్రజలు అంటున్నమాట. ఏమని అంటున్నారు అంటే, ఎందుకంటున్నారు అంటే, రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదు, రైతులకు ఇస్తానన్న పెట్టుబడి ఇవ్వలేదు, రైతులకు నీళ్లు చక్కగా ఇయ్యలేదు, రైతులకు కరెంటు సరిగ్గా ఇవ్వకపోగా భవిష్యత్తులో మీ మోటార్లకు మీటర్లు పెట్టే రోజులు అతి త్వరలో రాబోతున్నాయి. రైతు మెడకు ఉరితాడే దిక్కానే ఒక ఆలోచనలో పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రైతు వ్యవసాయం చేయకూడదా? రైతు కేవలం రియల్ ఎస్టేట్ చేస్తాడా? దేశానికి వెన్నెముక రైతన్న, జై జవాన్ జై కిసాన్ అనుకుంటాం కదా. అలాంటి రైతన్నను కాంగ్రెస్ ప్రభుత్వం నరకం చూపెడుతుందండి. నా భాషలో చెప్పాలంటే ఆనాడు బషీర్బాగ్ కాల్పులకు ఈరోజు ప్రజలకు ఈ రైతులకు చూపెడుతున్న ఏంది అంటే ఈ నరకం ఈక్వల్ గా అనిపిస్తుంది. కాల్పులు ఇక్కడ కాల్పులు జరపపోయినా అంతలా అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యాప్ తీసుకొచ్చారు తుమ్మల నాగేశ్వరరావు గారి సారథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పూర్తి స్థాయిలో యాప్ తీసుకొచ్చారు. మరి ఈ యాప్ తీసుకొచ్చినప్పుడు దేనికోసం జరగాలి? యాప్ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు నేనే ఉన్నా, మొబైల్ వాడుతున్నప్పుడు అన్ని యాప్లు కూడా మనకు వాడరాదు, అన్ని తెలియవు. దాంతోపాటు సాఫ్ట్వేర్ కానీ, దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా నాలాంటి ప్రశ్నించేటువంటి ఫోన్ అంతా పోలీసుల దగ్గర ఉంటుంది కాబట్టి మనం ఆ ఫోనే వాడం, క్లియర్ కట్. సో యాప్లలో చదువు రాని వాళ్ళ యాప్ వేసుకుని దాన్ని ఎట్లా బుక్ చేసుకోవాలి, దాన్ని ఎంత కావాలి, ఎట్లా తెలుస్తుంది, ఒకసారి ఇది మనం ఆలోచిద్దాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇగో ఇది కథ. అసలు ఎరువుల కోసం సిగపట్లు, మంత్రి తుమ్మల సొంత జిల్లాలో క్యూ లైన్లో కొట్టుకున్న మహిళలు, కొనిజర్లలో చనికి వణుకుతో పడిగాపులు, ఒక్క బస్తా కోసం గంటల తరబడి క్యూ, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆందోళనలు, సరిపడా యూరియా ఇవ్వాలని డిమాండ్. ఇంకొక విషయం ఏంటంటే రైతుల ఆత్మ బలిదానాలు, ఓ పక్కన రైతుల మరణాలు కొనసాగుతున్నాయి అప్పుల బాధతోని, ఇంకో పక్కన రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యలే, రుణమాఫీ చేయలే, ఆఖరికి యూరియా కూడా ఇవ్వట్లేదు. అల్టిమేట్ గా రైతులను రోడ్డు మీద నిలబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అనా కాంగ్రెస్ వస్తే ఏమొస్తుంది? కరువు వస్తుంది. కాంగ్రెస్ వస్తే ఏమొస్తుంది? కష్టం వస్తుంది. కాంగ్రెస్ వస్తే ఏమొస్తుంది? కన్నీళ్ళు వస్తాయి. కాంగ్రెస్ వస్తే ఏమైతుంది? మన జీవితం అనాథలా మారిపోతుంది. ఇది ప్రజల మాట, ప్రజలు చర్చించుకుంటున్న తీరు, ప్రజలు మాట్లాడుతున్న వాస్తవాలు, ప్రజల నుంచి వస్తున్న వాదన, ప్రజలు నిరంతరం కూడా ఈ విషయాల పట్ల చర్చించుకొని సిగ్గుపడుతున్నారు. ఎందుకు అంటే సిగపట్లు పట్టే దిశగా ప్రభుత్వం అడుగులు వేసింది. ఇంతకంటే ఇక Telangana లో ఇంకే ఉంటది అనేది అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యో నా Telangana గిదా, అయ్యో నా Telangana గిట్లయిపోయిందా, అరే రే ఎట్లుండే Telangana, ఏమైపోతివి Telangana, ఎటువైపు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఆగమైపోతివా Telangana, ఎరువుల కోసం సిగపట్లు పడే దిశగా వచ్చిందా, అయ్యో నేను ఆరుగాలం పంట పండించి ఆ నేలమ్మ తల్లిని బీడు భూములు కాదు పచ్చని మాగాని లెక్క మార్చుకొని పంట పండించి దేశానికి అన్నం పెడదాం అనుకుంటే ఆఖరికి మా సిగపట్లను మమ్మల్నే కొట్టుకునే తీరుగా తయారు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది మా ముఖ్యమంత్రి చూడడు, మంత్రి చూడడు, అధికారులు చూడరు, ఎవ్వరు చూడరు. అందరూ ఏంది అంటే ఇట్లా నోరుండి మాట్లాడలేరు, కళ్ళుండి చూడలేరు, చెవులుండి వినలేరు. అంత జరుగుతున్నది వాస్తవం. ఏం జరుగుతలేదు బా, ఎవరా నువ్వు రిపోర్టరా, ఏం ప్రశ్న అడుగుతున్నావు అని మంత్రులు మళ్ళీ మా రిపోర్టర్లకు మా జర్నలిస్టులకు ధమ్కి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వాస్తవాలను వాళ్ళు జీర్ణించుకోలేరు. మీరు ఒక విషయాన్ని చెప్తున్నా, నిజాన్ని ఎవరు జీర్ణించుకోలేరు. అట్లనే మా మంత్రులు, మా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా కాంగ్రెస్ ప్రభుత్వం అంతా గంతే. సో చివరికి సిగపట్లు పట్టుకునే దిశగా మా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులేసిందంటే ఇక ఇంతకంటే ఘోరం ఇంకేముంటది? ఇక చెప్పుర్రి. ఇక ఇంకొక విషయం, ktr మీ అందరికీ తెలుసు కదా.